News. జీవితమంతా మొక్కలు నాటేందుకే గడిపిన ప్రకృతి ప్రేమికుడు వనజీవి రామయ్య ఇక లేరు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందారు. వనజీవి రామయ్య అంత్యక్రియల్ని రేపు ఆయన స్వగ్రామం రెడ్డిపల్లిలో నిర్వహించనున్నారు. వనజీవి రామయ్య మృతితో కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రకృతి ప్రేమికులు, రాజకీయ ప్రముఖులు ఆయన మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నారు. వనజీవి రామయ్య మృతి పట్ల Telangana C M Revanth Reddy, A P C M Chandrababu సంతాపం తెలిపారు. వీరితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి సహా పలువురు రాజకీయ నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దరిపల్లి రామయ్య అలియాస్ వనజీవి రామయ్య చెట్లను పెంచండి అంటూ చిన్నతనం నుంచే ప్రచారం చేస్తూ చెట్లు నాటుతూ సేవ చేశారు. ఆయన కృషికి గాను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. మొక్కల ప్రేమికుడు రామయ్య ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్నారు. జీవితమంతా మొక్కలు నాటి పెంచారు. వనజీవి రామయ్య స్వగ్రామం ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి. కోటికి పైగా మొక్కలు నాటి ఆయన సరికొత్త చరిత్ర సృష్టించారు. రెండు వేల పదిహేడులో పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లికి చెందిన దరిపల్లి రామయ్య చిన్ననాటి నుంచే చెట్లు నాటడం మొదలుపెట్టారు. నలభై మూడేళ్లుగా రోడ్ల పక్కన ఖాళీ స్థలం, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేటు స్థలాలు, దేవాలయాలు ఇలా ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ మొక్కలు నాటడం రామయ్య కలవాటు. వృత్తిరీత్యా కుండలు చేస్తూ పాలమ్ముతూ ప్రవృత్తిరీత్యా వనం పెంపకానికి అవిశ్రాంతంగా కృషి చేశారాయన. ఎండాకాలం వచ్చిందంటే రామయ్య అడవుల్లోనే ఎక్కువ సమయం గడుపుతుంటారు. వయసు మీద పడుతున్నా కూడా అడవుల వెంట తిరుగుతూ వివిధ రకాల విత్తనాలను సేకరించేవారు. వాటన్నింటిని బస్తాల్లో నింపి ఇంటి దగ్గర నిల్వ చేసేవారు. అందులో ఎవరికీ తెలియని చెట్ల విత్తనాలే ఎక్కువగా ఉండేవి. తొలకరి చినుకులు పడగానే మొక్కలు నాటే కార్యక్రమంలో మునిగిపోయేవారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
సుమిత్ర, వనజీవి రామయ్య ఇకలేరు. ఆయన జీవితాంతం కూడా మొక్కలు నాటడమే తన ప్రాణంగా పెట్టుకున్నారు. ఆయన కుటుంబ బాధ్యత కంటే మొక్కలను పెంచడము, మొక్కలను విత్తనాలు సేకరించడమే తన లక్ష్యంగా పెట్టుకొని దాదాపు నలభై ఏడు సంవత్సరాలుగా మొక్కలు నాటుతూ దాదాపుగా కోటి మొక్కలు పైగానే ఆయన మొక్కలు నాటిన పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, ఆయన అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. తుదిశ్వాస విడిచిన తర్వాత ఆయన స్వగృహం ఆయన రెడ్డిపల్లి గ్రామానికి ఆయన మృతదేహాన్ని తీసుకొని వచ్చారు. కుటుంబ గ్రామంలో మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన చనిపోయాడన్న విషయం తెలియగానే అటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా మాజీ ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి కేసీఆర్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఖమ్మం జిల్లాకు సంబంధించి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కూడా సంతాపాన్ని ప్రకటించారు. మరి కొన్ని గంటల్లోనే ఆయన మృతదేహాన్ని కూడా సందర్శించి నివాళులు అర్పించుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ అధికారులు లాంఛనంగా రేపు ఉదయం ఆయన అంత్యక్రియలను కూడా స్వగ్రామమైన రెడ్డిపల్లిలో కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఆయన మనవాళ్ళు కూడా ఇతర గ్రామ అంటే ఇతర రాష్ట్రాల్లో ఉండడంతో వారందరూ కూడా వచ్చిన తర్వాతనే అంత్యక్రియలు నిర్వహించాలని కుటుంబ సభ్యులు భావించారు. మనం చూడొచ్చు, ఆయనకు సంబంధించినటువంటి బాధాసక్త హృదయాలతో కూడా మొత్తం కన్నీరు మున్నీరుగా వెలిపిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఎంపీ రఘురామరెడ్డితో పాటు కలెక్టరు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్తో పాటు వీరంతా ప్రజాప్రతినిధులందరూ కూడా నేరుగా చేరుకొని సంతాపన ప్రకటించి ఆ కుటుంబ సభ్యులను ఓదార్చే ప్రయత్నం మనం చూడొచ్చు. విజువల్స్ లో ఆయన నివాసం ఉంటున్నటువంటి ఇల్లు ఇదే. ఈ నివాసం ఈ చిన్న గదిలోనే ఆయన నివాసం ఉంటున్నారు. ఆయన తోడుగా ఆయన భార్య సతీమణి కూడా ఎప్పుడూ ఆయన వెంటనే ఉంటూ మెడలో వృక్షో రక్షతి రక్షత అనే బోర్డును తగిలించుకొని ఒక టీవీఎస్ వెహికల్ మీద ఆయన నిరంతరం మొక్కలు నాటుతూ కనిపించేవాడు. మొత్తం వేసవి కాలం వచ్చిందంటే చాలు అడవుల్లో ఉన్నటువంటి మొక్క విత్తనాలకు సంబంధించి కూడా సేకరించేవాడు. తొలకరి జల్లు రాగానే ఆ తొలకరి జల్లులో ఎక్కడైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయో దాంతో ప్రభుత్వ కార్యాలయాలతో పాటు కూడా పూర్తి స్థాయిలో కూడా మొత్తంగా ప్రభుత్వ కార్యాలతో పాటు రోడ్డు వెంబడి ఉన్నటువంటి ప్రజా ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటేవారు. వనమూలికలను కూడా ఆయన వనమూలికలు ఉన్నటువంటి చెట్లను కూడా పెద్దగా మొత్తం కూడా నాటి మొత్తం ఆదర్శంగా నిలిచిన పరిస్థితి. రెండు వేల పదిహేడులో ఆయనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనకు పద్మశ్రీ అవార్డును ప్రణబ్ ముఖర్జీ అందించిన పరిస్థితి ఉంది, ఇచ్చి గౌరవించిన పరిస్థితి. అయితే ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం మేరకు మంత్రులతో పాటు కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా రేపు ఖమ్మం వచ్చి అంత్యక్రియల్లో పాల్గొనే అవకాశం ఉందని కూడా ఆ బంధువులు కానీ ఉన్నతాధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి వస్తే అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ముమ్మరం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వనజీవి రామయ్య మృతితో ఖమ్మం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రకృతి ప్రేమికులు, మొక్కల ప్రేమికులు అందరూ కూడా విషాదఛాయలు అలుముకునే వారంతా బాధాతప్త హృదయంతో నివాళులు అర్పిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay
మనం చూడొచ్చు, ఇంటి దగ్గర విషాద ఛాయలు అలుముకుంటున్నాయి. చిన్న నుంచి మొత్తం పెద్దవాళ్ళ వరకు కూడా మొత్తం పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చేరుకొని ఆయనకు నివాళులు అర్పిస్తూ కన్నీటి నయనాల మధ్య ఆయన అంత్యక్రియల్లో పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తుంది.
okay thank you Saidulu for the updates.